హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సోము వచ్చాడు. సోము, ఏం ఎత్తుకోపోయి వచ్చిండేదే?
అన్నము సాంబార్ ముద్దన.
అవునా ఫ్రెండ్స్ చూడండి, రాత్రి భోజనం అయితే ఇప్పుడైతే టైం వచ్చేసి 7 గంటలే అవుతుందండి. అంటే అక్కడికి ఇచ్చంపించేస్తాము, వాళ్ళు ఒక 7:30 లేదా 8 o'clock కూడా తింటారు, అది వాళ్ళ ఇష్టము. ఆ అత్తమ్మ అయితే అక్కడికే ఇచ్చంపించేస్తారు బిన్నగా అయిన తక్షణమే. ఇంకా ఇక్కడైతే రైస్ అయితే గ్యాస్ పోతా ఉందండి. అన్నాక ఇక్కడ సాంబార్ చూడండి ఫ్రెండ్స్, పెసలు సాంబారు. ఏం సాంబార్ అన్న?
పెసలు
పెసలు బేల సాంబార్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే చూడండి, శనగ గింజలు వేసి పెట్టారు కదా, అవి తినడానికి కాదండి, మిల్లెట్ పౌడర్ కండి. మిల్లెట్ పౌడర్ మంది మిల్లెట్ పౌడర్ ఉంది కదా, ఆర్గానిక్ మిల్లెట్ పౌడరు, దాన్ని రెడీ చేయడానికైతే అంతా ఐటమ్ అంతా తెచ్చామండి. స్టాక్ అంతా ఖాళీ అయిపోయింది, దానికోసం తెచ్చామండి. ఇంకా ఇక్కడ మురుకులు వేస్తుందండి అను అయితే టిఫిన్కి. ఇంకా
టిఫిన్కా?
సోము అయితే ఇప్పుడు ముద్ద ఎత్తుకుని వెళ్తున్నాడండి. ఇంకా ఇక్కడైతే గిన్నెలో మురుకులు అయితే ఉన్నాయి చూడండి సైడిస్కి. నేనైతే ఉడుకుడుగ్గా టీ తాగుతున్నానండి. ఫ్రెండ్స్ చాలా వరకు అయితే వీడియోలు అయితే చాలా తగ్గించేసానండి. తగ్గించేసాను అంటే ఎందుకు అంటే కాస్త ఆరోగ్యం బాగాలేక వీడియోలు అయితే చాలా వరకు తీస్తలేదు. వాళ్ళు ఎత్తుకుని వెళ్ళి వడ్డించుకునేదంతా తీస్తా ఉంటే ఇప్పుడైతే ఆ వీడియోలంతా ఏవి తీస్తలేదండి. ఇప్పుడైతే ఆశ్రమం లోపలకైతే వెళ్దాము. చూడండి, సోము ఎత్తుకు వస్తున్నాడు. పస్సమ్మ. ఇంకా సోము వాళ్ళ అమ్మ అయితే అక్కడ ఇంకా చూడండి, అక్కడ శశి అమ్మ కూడా వస్తున్నారు. ఇప్పుడైతే ఆశ్రమంలో వెళ్ళి వీడియో తీద్దామండి. ఇంకా ఇద్దరు అయితే వెళ్ళారు కదండి. అసలు నన్నైతే వీళ్ళు ఈ రోజంతా చూడలేదండి. ఏం చేస్తున్నారో చూద్దాము. ఇందాక అయితే లైట్లంతా ఆఫ్ చేసేసారు.
దేనికి వేసుకుంటారు?
ఏం లేదు మా, అదే గ్లూకోజ్ వేసుకొస్తామే.
గ్లూకోజ్ మంచిది.
కామాక్షమ్మ ఏం చేస్తున్నావమ్మా?
ఏం లేదన్నా,
ఓరే ఏం జుట్టు వేసుకోండి మళ్ళీ?
లేదు, స్నానం చేసే కదా.
శనివారం లక్కీ.
శనివారం స్నానం చేస్తావా? నువ్వు జుట్టు వేసినట్లే ఉందమ్మా.
లక్కీ.
చేయలేనప్ప, నేను ಚೆನ್ನಾಗಿರೋಣ. లక్కీ నన్ను లక్కీ.
లక్కీ కూడా ఉంది ఈడ.
లక్కీ వైట్.
ఏడపోయా?
అయ్యా వైట్. నేను కైనా.
ಕೈ.
ఎంత పొద్దుకి తింటా తాత భోజనమా?
ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్లో తింటాం పా.
ఆమా.
అయ్యా, ఇదంతా అవునయ్యా.
తాత.
అయిపోయి అయిపోయి.
అయిపోయినాక యోగా ముట్టుగా ఎత్తి పెట్టేస్తే భోజనం చేసుకుంటామయ్యా.
ಇದೆಲ್ಲ.
ఫ్రెండ్స్, 7 గంటలైతే అవుతుందండి.
దాని మీద నేను నోకంట.
7:30కు తింటాం.
7:30కి తింటారమ్మా. ఆమా.
నోకంట అయినా నోకంట.
ఇంకా అంతా ఇక్కడ ఎత్తుకొచ్చి పెట్టామండి. అవ్వ వాళ్ళే వాళ్ళే వడ్డించుకుంటారన్నమాట.
ಅಮ್ಮ ಬರಲಿಲ್ಲ.
అమ్మా వస్తారమ్మా నీకు వడ్డించేదానికి ఇప్పుడు.
ಅಮ್ಮ ಇವ ನಿಂದಿದ್ದು ಬರೇ ಇರಲಿಲ್ಲ ಈ ಮನೆಯಲ್ಲಿ.
<chuckles> ఈ మధ్యలో నేను రాలేదే, నేను రానే లేదంటండి.
ನೀವು ಬರೇ ಇರಲಿಲ್ಲ ಅಣ್ಣ. ನಿನ್ನೆ ಮಾತಾಡ್ತಿದ್ದೆ.
హ్మ్.
ಮಕ್ಕೊಂಡೆಂದ್ರು ಕಾಲು ಮುಗಿದು ಬಂದಿನಿ ನೀರು ಶನಿವಾರ.
హ్మ్. హ్మ్. ఈరోజైతే నేను రానే లేదండి. నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను కదా, నేను రానే లేదు ఇక్కడ.
ఉండు ఉండు, నేను ఎత్తుకుంటాను.
అందుకే ఫుల్ వీడియోలో మొత్తం చూపిద్దాము అనేసి. ఇంకా ఇక్కడైతే రాగిపిండి ఈరోజే కొట్టిపించామండి. మా బాగుందమ్మా మా రాగిపిండి?
పిండి బాగుంది పా.
అవునమ్మా.
కొత్త రాగులు తెల్లగా బాగుంది.
ఆమా. ఆమా. సోము మూత ఎలా తీసేసింది, వేసేయకూడదా?
ఉన్నదా? పెట్ట మళ్ళా మళ్ళా అదే ఉన్నదా?
కాదు, ఉడుగ్గా తినిండొచ్చు కదా.
అని ఉడుకు ఉడుకు ఉంటుంది.
అప్పుడే తీసి పెట్టేసి వచ్చినప్పుడు
మూత పెట్టట్లు.
ఉడుగ్గా తినాలి సోము.
చలి కదా.
కరెక్ట్గా ఎయ్. ఉండు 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 ఉండు. అది అప్పటికప్పుడు ఉడుగ్గా తినాల, అట్లా తీసి పెట్టద్దు. ఎంతసేపు, ఒక 2 నిమిషాలు ఆరిపోతుంది. చూశారు కదండి అందరినీ. నేనైతే నిన్న రాలేదు, నిన్న కూడా వీడియో తీయలేదండి, ఆశ్రమానికి రాలేదు. ఏం శశమ్మ అంత సీరియస్గా ఉండవా?
ఏందన్నా?
ఆ?
మేమంతా చెప్తాము టైం ఉంది, నేను చెప్తాను కూర్చోండి భయ్యా, లేకుంటే మేము రెండు చెప్తా ఉంటాం.
ఆ. ఆ, ఆమా, ఉన్ని కూర్చోండమ్మా.
ఉన్నే ఉన్నే కూర్చోండి అమ్మా మీరు అని.
హ్మ్.
ಏನಣ್ಣ,
జరుగు.
హ్మ్.
ಸೋಮ್ಗೆ ಸಸಿಗೆ ಮೆಜು ಮಾಡಬೇಕು.
హ్మ్.
ಚಂದ ಮಾಮ, ಚಂದ ಮಾಮ, ಚಂದ ಮಾಮ.
హ్మ్.
చందమామ బూ తినేసి పోకూడదయ్యా.
ಬಂದ ದಮ್ಮ ಅಂತ ಬಿಟ್ಟನ.
చందమామని పిలిస్తే ఏమో వేయాలయ్యా.
ఆ!
ಚಂದ ಮಾಮ ಒಂದು ಪಾಠ
వెనకడ కామాక్ష ఊర్లోనే ఓ బిడ్డను సుడి చేసేస్తాము అని చెప్తే.
హ్మ్.
ಅದಕ್ಕಂತ ಏನಂತ ಸ್ವಲ್ಪ ಚಂದ ಅಮ್ಮ ನಾನು అందుకే నాగుತಾರೆ.
<laughs> ఆ! హ్మ్.
ಸಸಿಗೆ ಸಸಿ ಬರ್ತಾರೆ.
హ్మ్. హ్మ్.
చందమామ వచ్చి బూ తినుకుని పోపా.
అందరూ చెండు చేస్తాం పద ఊరికే.
హ్మ్.
అమ్మ ಬರ್ತಾರೆ, చెండు మనం వెనిగి ಏನಾದ್ರು ನಂಗೆ ಸುಮ್ಮನಿರ್ತಾನೆ.
హ్మ్.
ಸೋಮ ಮಾಡ ಮೇಜಿ ಮಾಡ.
హ్మ్. హ్మ్.
చందమామ చందమామ.
టబ్ ఎత్తిపోయి అవతల పెట్టేడు పిండి లేదేమో ఇంకా.
లక్కీ. అయితే
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి నేను ఏవి 2-3 రోజులు ఇంకా వీడియోలు సరిగా తీయలేదు.
నీళ్ళు పోసి ఇట్లా రుద్దేస్తే వచ్చేస్తుంది.
అందుకే ఈ వీడియో అయితే తీసుకున్నానండి. ఇంకా ఒక 7:30 8 o'clock అయితే వీళ్ళు భోజనం చేస్తారండి.
అది మిగతా.
అప్పుడు కుదిరితే ఒక వీడియో తీసుకుంటాను. Thank you so much అండి.